ముప్పై ఐదవ అధ్యాయంలో దేవుడు ఇర్మియా ఇర్మియా ప్రవక్తకు ప్రత్యక్షమై, నీవు రేకాబీయులు సంతతి వారి దగ్గరికి వెళ్ళి వారందరినీ కూడా దైవజనుడైనటువంటి ఆ ఆ వ్యక్తి యొక్క గదిలోనికి తీసుకుని రా, ఆ గది తలుపులు వేసి ఆ రేకాబీయుల సంతతి వారికి ద్రాక్ష రసము ఇవ్వమని ఇర్మియా ప్రవక్తతో చెప్పాడు. అప్పుడు ఇర్మియా ప్రవక్త ఏం చేశాడంటే, రేకాబు అనబడేటటువంటి వ్యక్తి యొక్క సంతానాన్ని రేకాబీయులు అంటారు. ఆ ఆ రేకాబీయులను అందరినీ కూడా పిలుచుకొని దేవుని యొక్క సేవకుని గదిలోనికి తీసుకొని వచ్చాడు. ఆ గదిలోనికి తీసుకుని వచ్చి గది తలుపులు వేసి వారందరికీ కూడా పాత్రలో ద్రాక్ష రసం పోసి ఆ పాత్రలు వాళ్ళకి ఇచ్చినప్పుడు వారు ఆ ద్రాక్ష రసం త్రాగము అని చెప్పారు. ఎందుకు తాగమని చెప్పారు అంటే, ఈ రేకాబీయులలో వారికి ప్రధానుడైనటువంటి ఒక పితరుడు ఉన్నాడు. ఆయన పేరు యెహోనాదాబు. యెహోనాదాబు అనేటటువంటి పేరుకు అర్థం ఏంటంటే యెహోవాను గణపరచువాడు అని అర్థం. ఈ యెహోనాదాబు గురించి రాజుల రెండవ గ్రంథం పదవ అధ్యాయంలో మనం చదువుకోవచ్చు. అయితే ఈ యెహోనాదాబు రేకాబు యొక్క కుమారుడు. ఈ యెహోనాదాబు తను జీవించినటువంటి జీవిత కాలంలో దేవుని యందు చాలా భయభక్తులు కలిగిన వాడుగా, దేవుని యొక్క మందిరపు పనిని జరిగించిన వాని వాడుగా, దేవుని యొక్క పనంటే శ్రద్ధ కలిగిన వాడుగా, దేవుని యందు నిష్ఠ కలిగిన వాడుగా మనకు కనిపిస్తాడు. ఈ యెహోనాదాబు దేవుని దృష్టికి తాను యథార్థంగా భక్తిగా బ్రతకడం మాత్రమే కాకుండా తన యొక్క కుమారులకు, తన తర్వాత సంతతి వారికి కూడా ఆ కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు. వారి దేవుని కొరకై భక్తిగా, నీతిగా, యథార్థంగా బ్రతకడం కొరకై వారితో కొన్ని ప్రమాణాలు చేయించుకున్నాడు. ఏంటి అవి అంటే, మొట్టమొదటిగా వారు ద్రాక్షారసం త్రాగకూడదు. ఏం చెప్పాడు? తన తర్వాత కుటుంబీకులకి ఏం చెప్పాడు? ద్రాక్షారసము మీరు ఎన్నటికీ త్రాగకూడదు. రెండవదిగా ఆ ప్రదేశంలో మీరు ఇల్లు కట్టుకోకూడదు. మూడవదిగా అక్కడ ఇల్లు అక్కడ ద్రాక్ష తోటలో నాటకూడదు, మీరు గుడారములలోనే నివసించాలి అని అన్నాడు. అని వాళ్ళ చేత ప్రమాణం చేయించుకున్నాడు. ఎప్పుడైతే ఇప్పుడు ఈ ప్రమాణం దేవునికి తెలుసా తెలియదా? తెలుసు. మరి ఎందుకు చెప్పాడు దేవుడు? రేకాబు సంతతి వారిని గదిలోనికి పిలిచి వారికి ద్రాక్షారసం ఇవ్వమని యిర్మీయా ప్రవక్త ఎందుకు చెప్పాడంటే, వారు తమ తండ్రి ఏదైతే ఆజ్ఞాపించాడో ఆ ఆజ్ఞకు వారు విధేయత చూపిస్తున్నారా లేదా అని దేవుడు వారిని పరీక్షిస్తా ఉన్నాడు. అర్థమవుతుందా? అంటే మన దేవుడు ఏ దేవుడు? పరీక్షించేటటువంటి దేవుడు. దేవుడు ఆ రేకాబీల సంతతి వారిని పరీక్షించాడు, యిర్మీయా ప్రవక్త ద్వారా పరీక్షించాడు. అలాగే దేవుడు మనల్ని కూడా పరీక్షిస్తాడు. మనం దేవుని యొక్క వాక్యానికి, దేవుని యొక్క సేవకుల మాటకు మనం విధేయత చూపిస్తున్నామా లేదా, ఆ వాక్యానికి మనం లోబడుతున్నామా లేదా, ఆ వాక్యానికి మనం కట్టుబడి ఉంటున్నామా లేదా అని దేవుడు మనల్ని కూడా పరీక్షించే దేవుడిగా ఉన్నాడు.
అయితే ఆ పరీక్షను మనం నిలుస్తున్నామా, ఆ పరీక్షలు మనం గెలుస్తున్నామా లేదా అనేది మనల్ని మనమే పరీక్షించుకోవాలి. ఇప్పుడు యెహోనాదాబు తమ యొక్క కుటుంబీకులకు ఆజ్ఞాపించాడు. ఏమని ఆజ్ఞాపించాడు? మీరు మీ జీవిత కాలంలో ద్రాక్షరసాన్ని త్రాగకూడదు, మీరు ఇల్లు కట్టుకోకూడదు, మీరు గుడారాలలోనే నివసించాలి, మీరు ద్రాక్ష తోటలు నాటుకోవద్దు అని వారితో ప్రమాణం చేయించుకున్నాడు. అంతేకాదు, ఈ ప్రదేశంలో మీరు విత్తనాలు విత్తవద్దు అని ప్రమాణం చేయించుకున్నాడు. ఇప్పుడు రేకాబీలు యిర్మీయా దైవజనుడుగా ప్రవక్తగా ఉండి వారికి ద్రాక్షరసం త్రాగమని ఆ పాత్రలో ద్రాక్షరసం పోసిచ్చినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, అయ్యా మా తండ్రి గారికి మేము మాట ఇచ్చాం, మా తండ్రి గారు ఈ ద్రాక్షరసం మీరు త్రాగొద్దు అని మాకు ఆజ్ఞాపించాడు కాబట్టి మేము ద్రాక్షరసము త్రాగము అని అన్నారు. ఎవరెవరు త్రాగరంట? ఎవరు? మా తండ్రి గారు మాకు ఆజ్ఞాపించాడు, ఆయన కుమారులంగా మేము, మా భార్యలు, మా కుమారులు, మా కుమార్తెలు, మా తర్వాత సంతతి వారు కూడా ఎవరు కూడా ద్రాక్షరసము త్రాగరు. అంతేకాదు, మేము గుడారములలో నివసిస్తాము, మాకంటూ మేము ఇల్లు నిర్మించుకోము. ఎందుకు గుడారాలలో నివసించమని మా తండ్రి మాకు ఆజ్ఞాపించాడో తెలియదు, కానీ మా తండ్రి ఆజ్ఞకు మేము కట్టుబడి ఉన్నాం, మా తండ్రి మాటకు మేము అవిధేయత చూపించలేము అని అన్నారు. ఎప్పుడైతే వారు ద్రాక్షరసం త్రాగలేదో దేవుడు యిర్మీయా ప్రవక్తతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, మానవ మాతృడైనటువంటి ఒక తండ్రికి అతని యొక్క కుమారులు ఎంత విధేయతను చూపిస్తా ఉన్నారు, అతని మాటకు కట్టుబడి ఉన్నారు. వారు మాత్రమే కాదు, వారి పిల్లలు, వారి తర్వాత సంతానము కూడా రే యెహోనాదాబు ఆజ్ఞాపించినటువంటి ఆ మాటకు వారు లోబడి విధేయత చూపించిన వారై ఆ మాటకు కట్టుబడి ఉన్నారు. అయితే నేను పరమ తండ్రిగా ఉన్నాను. యేసుక్రీస్తు ప్రభువారు ఎవరంట? ఆ నేను పరమ తండ్రిగా ఉన్నాను, నేను మిమ్మల్ని కాపాడుతున్నాను, పోషిస్తున్నాను, సంరక్షిస్తా ఉన్నాను, అనేక పర్యాలను నేను మీకు సహాయం చేస్తా ఉన్నాను. నేను పరమ తండ్రిగా ఉండి నేను మీకు ఆజ్ఞాపిస్తూ ఉండగా మీరు నా వాక్యానికి విధేయత చూపిస్తున్నారా లేదా అని నీవు ఇస్తా నీవు యూదా ప్రజలతో చెప్పు. ఆ యూదా ప్రజలతో ఈ రేకాబీయుల యొక్క కుటుంబాన్ని గురించి వారికి చెప్పి వారి ద్వారా ఒక పాఠాన్ని వారికి నేర్పించు అని అన్నాడు. యిర్మీయా యెరూషలేముకి వెళ్ళి యూదా ప్రజలతో చెప్తా ఉన్నాడు, ఇదిగో రేకాబీయులు వారి తండ్రి మాటకు లోబడి ఆ తండ్రి మాటకు విధేయత చూపించారు, మరి మీరు మీ దేవుని యొక్క మాటకు విధేయత చూపిస్తారా లేదా అని పలికినప్పుడంట ఆ యూదా ప్రజలు దైవజనుడి మాటకి దేవుని యొక్క మాటకు అవిధేయత చూపించారు కానీ వారి విధేయతను చూపించలేరు. ఈరోజు ప్రశ్న ఏంటంటే, దేవుడు బైబిల్ గ్రంథంలో ఈ రేకాబీల సంతతిని, ఈ రేకాబీల కుటుంబాన్ని ఒక మాదిరిగా మనకు చూపిస్తా ఉన్నాడు. ఈరోజు నీవు కుటుంబానికి ఒక యజమానుడుగా, యజమానురాలుగా నీవు నీ బిడ్డలకు మాదిరికరంగా జీవిస్తా ఉన్నావా? యెహోనాదాబు తన కుటుంబానికి ఒక ఆజ్ఞను జారీ చేశాడు. ఆయన యొక్క మాటకు వారు అంత విధేయత చూపించారంటే తండ్రిగా లేక కుటుంబానికి యజమానుడుగా ఆయన తన కుటుంబానికి ఎంత మాదిరిగా ఉన్నాడో, ఎంత భక్తిగా ఉన్నాడో, ఎంతగా దేవుణ్ణి నిష్ఠగా ఆయన అనుసరించాడో మనం అర్థం చేసుకోవచ్చు. ఈరోజు నీ బిడ్డలు నీకు విధేయత చూపిస్తా ఉన్నారా? నీ కుటుంబీకులు నీకు విధేయత చూపిస్తా ఉన్నారా? వారు నీకు లోబడతా ఉన్నారా? వారు నీకు లోబడాలి అంటే మొదటగా నువ్వు చేయాల్సింది ఏంటంటే నువ్వు దేవునికి లోబడాలి. నువ్వు దేవునికి లోబడితే, దేవుని వాక్యానికి నీవు విధేయత చూపిస్తే అప్పుడు నీ బిడ్డలు నీకు విధేయత చూపిస్తారు. రెండవదిగా నీవు దేవుని యొక్క వాక్యానికి లోబడి ఆ వాక్యానికి విధేయత చూపిస్తూ నీవు దేవుని యందు భయభక్తులు కలిగి నీ కుటుంబానికి మాదిరికరమైనటువంటి భక్తి జీవితాన్ని నీవు చూపించాలి. అర్థమైందా? అప్పుడు వారిని అడుగుజాడలో నడుస్తారు. మనం దేవునికి అవిధేయత చూపిస్తూ నా బిడ్డలు నాకు విధేయత చూపించాలి అనుకోవటం మాత్రం అది చాలా దేవుడు అంగీకరించినటువంటి విషయం. కాబట్టి ఆనాటి కాలంలో యూదా ప్రజలకు దేవుడు హెచ్చరికగా ఈ రేకాబీల యొక్క కుటుంబాన్ని చూపించాడు. ఈరోజు మనల్ని కూడా దేవుడు అడుగుతా ఉన్నాడు. రేకాబీల కుటుంబీకులు తమ తండ్రికి లేక తమ పితరుల మాటకు విధేయత చూపించారు. ఈరోజు నీవు దేవుని యొక్క మాటకు విధేయత చూపిస్తున్నావా లేదా? ఈరోజు యిర్మీయా గ్రంథం ముప్పై ఆరో అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యిర్మీయా గ్రంథం ముప్పై ఆరో అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకున్నప్పుడు